దేశంలో ఎక్కడా లేని గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టడం వల్ల ఉద్యోగుల వ్యయం పెరిగిపోయింది. చివరి లైన్లో పంచాయతీరాజ్ లైన్ డిపార్ట్మెంట్లుగా స్కూళ్ళు, వ్యవసాయం, వెటర్నరీ ఉద్యోగులు ఉంటారు. కానీ సచివాలయ వ్యవస్థలో ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల మంది వచ్చారు. ఇంతమందికి ఉద్యోగాలు అనవసరం. వీలు కాకుండా వాలంటీర్లను పెట్టారు. ఆప్కాస్, ఆర్టీసీ వీటన్నిటిని కూడా ప్రభుత్వంలో విలీనం చేశారు. ఆప్కాస్ అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగులతో కలిపి అరవై ఐదు వేల మంది ఇంకా ప్రభుత్వంలో కలిశారు. వీటన్నిటితో పదివేల కోట్ల వ్యయం పెరిగిపోయింది అనేసి నిన్న చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల అంశాల మీద ఏర్పాటైనటువంటి మంత్రివర్గ ఉపసంఘం ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశం తర్వాత ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు మీడియాకు వెల్లడించారు. అంటే ఆయన ఒప్పుకుంటున్నాడు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించింది. ఎక్స్ట్రాగా అరవై వేల ఉద్యోగాలు ఆప్కాస్ అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగులను కూడా ప్రభుత్వంలో కలపడం వల్ల అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు పెరిగాయి అనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంటే అప్రాక్సిమేట్గా రెండు లక్షల ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాలను జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకందరూ కూడా అవకాశం కల్పించారు ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవన్నీ కూడా జాబ్ క్రియేషనే కదా. మరి వీళ్ళు అధికారంలో లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్లు ఇచ్చేయలేదు, జాబ్లే ఇవ్వలేదు, ఉద్యోగాలే ఇవ్వలేదు అని చెప్పేసి ఎందుకు మాట్లాడారు? ఇప్పుడేమో ఉద్యోగ అవకాశాలు కల్పించి ఉద్యోగాలు ఇస్తే ఏమో వాళ్ళ వ్యయం పెరిగిపోయిందని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఉద్యోగాలు ఇవ్వకపోతే ఏమో ఇవ్వలేదని చెప్పేసి ఏడుస్తారు. ఇది ఏమి వ్యవహారం మనకైతే అర్థం కావట్లేదు. ఇంకా మాట్లాడాడు బాబు గారు, అన్ని రాష్ట్రాలు నిర్వహణ ఖర్చులు తగ్గించుకొని క్యాపిటల్ వ్యయం మీద ఎక్కువగా దృష్టి పెడుతుంటే ఏపీలో మాత్రం రివర్స్ చేశారు. పక్కనే తెలంగాణ రాష్ట్రంలో యాభై మూడు శాతం ఉన్నటువంటి క్యాపిటల్ వ్యయాన్ని ముప్పై ఎనిమిది శాతానికి తగ్గించుకుంది. ఏపీలో మాత్రం డీబీటీ అనో ఇంకోటనో ఇంకొకటనో క్యాపిటల్ వ్యయం పెంచేశారు. రాష్ట్ర ఓన్ రిసోర్సెస్లో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు మూడు శాతం నిర్వహణకే ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంకా ముప్పై నాలుగు వేల నూట ఎనభై నాలుగు కోట్ల బకాయిలు ఉన్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో ఉద్యోగులకు తెలియాలి. ఈ పరిస్థితిలో వారికి పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలు ఒకదాన్ని దీపావళికి కానుకగా ఇస్తున్నాం అనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అది కూడా నవంబర్ ఒకటి నుంచి అమలయ్యేలా చూస్తాము అనేసి ఆయన చెప్పడం జరిగింది. అది కూడా కన్ఫర్మ్ కాలేదు. ఒక ఢిల్లీ ఒక డిఏ చెల్లింపుకు నూట అరవై కోట్లు ఖర్చు అవుతుంది. పిఆర్సీ విషయం తనకు వదిలేయండి, కొంత వెసులుబాటు చూసుకొని దాన్ని ఎలా చేయాలో మేమే ట్రై చేస్తాం. సిపిఎస్ మీద సుప్రీంకోర్టులో నడుస్తుంది కాబట్టి ఆ సిపిఎస్ మీద సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి దాని మీద చర్చిస్తాం. పోలీసులకు ఒక సరెండర్ లీవ్లను రెండు విడతల్లో క్లియర్ చేస్తాం. ఇందుకు సంబంధించి రెండు వందల పది కోట్లలో నవంబర్లో నూట ఐదు కోట్లు, జనవరిలో నూట ఐదు కోట్లు చెల్లిస్తాం. అదేవిధంగా ఉద్యోగుల యొక్క హెల్త్ కార్డుల వ్యయానికి సంబంధించినటువంటి అంశాలను అరవై రోజుల్లో సర్ది చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వివరించడం కూడా జరిగింది. తర్వాత నూట ఎనభై రోజుల చైల్డ్ చైల్డ్ కేర్ లీవ్లను రిటైర్మెంట్ వరకు వినియోగించుకునే అవకాశం కూడా కల్పిస్తాం. ఆర్టీసీ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ప్రమోషన్స్ అవి కూడా ఇస్తాం. ఉద్యోగ సంఘాలకు చెందినటువంటి భవనాలకు ఆస్తి పన్ను మాఫీ చేస్తాం. నాలుగో తరగతి ఉద్యోగులకు ఉన్నటువంటి పేర్లను గౌరవంగా మారుస్తాం. తొలుత మంత్రుల సబ్ కమిటీ సభ్యులైనటువంటి పయ్యావుల కేశవ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, సత్యకుమార్ యాదవ్ గారు, అదేవిధంగా సిఎస్ విజయానంద్ ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశమే చర్చించారు. తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు వారిని సీఎం కార్యాలయానికి పిలిపించుకొని మాట్లాడిన తర్వాత డిఏ ఇస్తున్నట్లు ఒక డిఏ ఇస్తున్నట్లు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఒకవైపు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదంటారు, ఇంకొక వైపు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అమరావతిలో లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు. విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదు. ఆరోగ్యశ్రీ బకాయిలు ఉన్నాయి, బకాయిలు అలానే ఉండిపోయాయి. ఆరోగ్యశ్రీ ఆగిపోయింది. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ అన్నీ కూడా ఆరోగ్యశ్రీని బంద్ చేశారు. ఇంకా ఎక్కడ ఖర్చు పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు? ఇంకా దేనికి ఖర్చు పెడుతున్నాడు? రాష్ట్ర ఆదాయం అంటే రాష్ట్ర ఆదాయం పెరగలేదు అనేసి చంద్రబాబు నాయుడు గారు ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. రాష్ట్ర ఆదాయం పెరగలేదు, అప్పులు కుప్ప అయిపోయింది, ఈ ఒకటిన్నర సంవత్సరాలు రెండు లక్షల కోట్లు అప్పు చేస్తారు. మరి చేసిన అప్పు అంతా కూడా డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు, ఎక్కడ ఖర్చు పెడుతున్నాడు అంటే అదొకంతా గాల్లో మెల్లగడేస్తున్నారు. మరి రాష్ట్ర ఆదాయం ఎందుకు పెరగలేదు? తమ నాయకులు జోబులు నింపుకుంటున్నారు కాబట్టి రాష్ట్ర ఆదాయం పెరగలేదు. ఉద్యోగస్తులకి డిఏ నాలుగు డిఏలు బాకీ ఉన్నాయి, బాకీ ఉందంట. ఒక డిఏ ఇస్తామని చెప్పి చెప్పాడు, అది కూడా ఇన్స్టాల్మెంట్లో ఇస్తాడంట. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అలా అలా కొనసాగిపోతున్నాడు తప్ప వాళ్ళ ఎల్లో మీడియా అయితే ఇంకా జాకెట్ పెట్టి పైకి లేపుతుంది. మరి రాష్ట్ర ఆదాయం ఎందుకు పెరగలేదో ఒకసారి దాని గురించి చెప్పమంటే చెప్పరు. తలసరి ఆదాయం ఎక్కడ? ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఈ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి ఇప్పటివరకు ఆదాయ మార్గాలు అన్వేషించలేదు, రాష్ట్ర ఆదాయాన్ని పెంచలేదు, ఇంకా ఎక్కువ అప్పులు చేయడానికి సిద్ధమైపోయింది, ఉద్యోగస్తుని పీకడానికి సిద్ధమైనట్టుగా కనిపిస్తుంది. దానిలో భాగంగానే వాలంటీర్ వ్యవస్థని పీకి పక్కన పడేశారు.